రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టాలని బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. బీసీ భవన్లో నిర్వహించిన ఈ సమావేశంలో బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాల నాయకులు పాల్గొని బీసీలకు జనాభా నిష్పత్తి ప్రకారం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వాటా కల్పించాలని కోరారు. అత్యంత జనాభా ఉన్న బీసీల్లో చైతన్యం వచ్చిందని, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి పదవులు బీసీలకు వచ్చేంత వరకు పోరాటం చేస్తామని తెలిపారు. ఇంతవరకు చట్టసభల్లో అడుగుపెట్టని బీసీ కులాలకు నామినేటెడ్ పదవులు కల్పించాలని బీసీ నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు కోరారు. అనంతరం బీసీ సంఘాల నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు మాట్లాడారు.
బీసీ కులాల దగ్గర వచ్చినప్పుడు అట్లా ఉండదు. నూట ముప్పై తొమ్మిది కులాల బీసీలు ఒక్కొక్క రాష్ట్రాన్ని బట్టి మారుతుంటది. యాభై యాభై నుంచి యాభై రెండు, యాభై నాలుగు, యాభై ఆరు శాతం ఈ జనాభా ఉన్నటువంటి వాళ్ళు. ఈ క్రమంలో ఈ కుల సంఘాలు, బీసీ సంఘాలు మనము మన దగ్గర ఏర్పడితే మాత్రమే ఒక కులం పట్ల ఇంకొకరికి విశ్వాసము, ఇంకో కులం పట్ల ఇంకొకరికి గౌరవభావము, చైతన్యము, కలిసి పనిచేసినట్టు ఐకమత్యం వచ్చేది వచ్చేది అప్పుడు మాత్రమే వస్తాయి. కులాలని సమాజ కులపరంగా జనాభాని మనం డిసైడ్ చేసినట్టయితే అప్పుడు వాటా అనేది కొన్ని కులాలకు అధికము, కొన్ని కులాలకు తక్కువ వచ్చేటువంటి అంశాలు.
వెంటనే బీసీ కుల సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ కుల సంఘాల ఐక్యత చేపట్టాలి. బీసీల కులగణన చేపట్టాలి. చేపట్టాలి బీసీల కులగణన. బీసీల ఐక్యత, బీసీ కుల సంఘాల.
బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాల బీసీ భవన్లో బీసీల రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సమావేశంలో అజెండా ఏంటంటే, రాష్ట్రంలో బీసీ కుల గణన చేపట్టాలి, దాంట్లో జనగణన బదులుగా కులగణన చేపట్టాలంటేనే మా డిమాండు. అట్టడుగుపడ్డ ప్రజలకు గుర్తింపు వస్తుంది కులగణన జరిగితే, కాబట్టి అన్ని కులాల వాళ్లకు ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి కులగణనలో జనగణన ఇది జనగణనలో కులగణన చేయాలంటేనే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో బీసీలకు సరైన వాటా ఇప్పించాలి. బీసీలకు సప్లాన్ ఏర్పాటు చేయాలి. బీసీలకు రాజా రాష్ట్ర ప్రభుత్వం విద్యా ఉద్యోగ రంగాల్లో ఏబిసిడి వర్గీకరణ చేసిన విధంగానే రాజకీయ రంగాల్లో కూడా ఏబిసిడి వర్గీకరణ చేపట్టి ఎంబీసీ కులాలకు న్యాయం చేయాలి. ఇంతవరకు చట్టసభల్లో అడుగుపెట్టని ఎంబీసీ కులాలకు రాజ్యసభ, ఎమ్మెల్సీ, రాష్ట్ర నామినేటెడ్ పదవులు చైర్మన్లు కేటాయించి సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కుల కార్పొరేషన్లు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి చేయడం జరిగింది. లబ్ధిదారులకు రుణాలు కేటాయించే విషయంలో బ్యాంకులతో సంబంధం లేకుండా వివిధ బీసీ కార్పొరేషన్ల ద్వారానే నేరుగా రుణాలు మంజూరు చేయాలంటని ఈరోజు కర్నూలులో, నంద్యాల, కర్నూలు బి జిల్లాల్లో జిల్లాల బీసీ సంఘాల సమావేశం ఏర్పాటు చేశారు. ఇంతవరకు బడ్జెట్లో బీసీలు సుమారుగా అరవై మూడు శాతం ఉన్నారు. అరవై మూడు శాతానికి సరైన బడ్జెట్ రిలీజ్ చేయాలా, ఎంతమంది ఉంటే అంత బడ్జెట్. ఇప్పుడు ఏదో వెయ్యి కోట్లు ఐదు వందల కోట్లు రిలీజ్ చేసేసి మేము బీసీలకు న్యాయం చేస్తామంటున్నారు. కానీ బీసీల సొమ్మంతా అగ్ర అది ఆధిపత్య కులాలే తింటున్నాయి. ఇప్పటికి డెబ్బై సంవత్సరాలు అయింది. ఇక బీసీలకు ఓపిక లేదు, తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో బీసీలు యుద్ధం ప్రకటిస్తున్నారు ప్రభుత్వాల మీద. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అందరూ కూడా కమ్మారెడ్ల ప్రభుత్వము, రెడ్డి కమ్మ ప్రభుత్వమే ఉంటున్నది. కానీ ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మరి వారే నాయకత్వం వహిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మార్పు రావాలా. బీసీలు ముఖ్యమంత్రులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రజల్లో ఆ తిరుగుబాటు మరి ఆలోచన వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మర్యాదగా వాళ్ళ యొక్క పదవులకు నుంచి మానుకొని బీసీలకు నాయకత్వం ఇవ్వాల్సిందిగా అన్ని విషయాల్లో, అన్ని నాయకత్వాల్లో బీసీలకు వారి జనాభా ప్రాతిపదిక మీద అరవై మూడు శాతం ఇవ్వాలంటని. మరి ఎంత దుర్మార్గం అంటే బీసీలకు ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ను ఇరవై మూడు ఇరవై నాలుగు శాతానికి తగ్గించారు. మేము ఇన్ని పోరాటాలు చేస్తుంటే పది పన్నెండు శాతం తగ్గిస్తారా ఎవరైనా? మరి ముస్లింలలో చాలామందిని బీసీల్లో కలిపారు, కొత్త కొత్త కులాలను కూడా బీసీలో కలుపుతున్నారు. వీళ్ళ యొక్క రిజర్వేషన్ మాత్రము పెంచకుండా ఇంకో పది శాతం తగ్గించడం అనేది బీసీల పట్ల సవతి తల్లు ప్రేమను ఈ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అనేది కాదు, ఇటు అన్ని ప్రభుత్వాలు కూడా ద్రోహం చేస్తున్నాయి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి బీసీలకు సరైన న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాము. ఈ వేదిక ప్రతి నెల పనిచేస్తుంది.
ప్రతి నెల ద్వారా ప్రతి నెల కూడా మరి ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తున్నాము. బీసీలకు సరైన న్యాయం చేయకపోతే మీకు గద్దె దింపుతామంటని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ అగ్రవర్ణాలారా, ఖబర్దార్ ఆధిపత్య కులాలారా, మీరు ఎంతమంది ఉన్నారో అంత శాతం తీసుకోవాలి. మరి ఐదు శాతం ఉన్న ఓసీలు పది శాతం ఉన్న ఈబీసీ రిజర్వేషన్లు తీసుకుంటున్నాయి. మరి ఇక్కడ సుప్రీంకోర్టులో అయితేనేమి, ఏ కోర్టులలో అయితే కూడా ప్రభుత్వాలు మరి వాళ్ళకు అనుకూలంగా తీర్పు చెప్పించుకుంటున్నాయి కానీ బీసీలకు అనుకూలంగా తీర్పు రావడం లేదు. ఇప్పటికైనా బీసీలకు న్యాయం చేయాలంటేనే దృక్పథాన్ని పెంచుకోవాలని అన్ని రాజకీయ పార్టీలకు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ రాజకీయ పార్టీలారా, నాయకులారా, మీరు మీ వైఖరి మార్చుకొని అన్ని పదవుల్లో కూడా బీసీలకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరి బడ్జెట్లో కూడా మరి అరవై మూడు శాతం బడ్జెట్ ఉన్న ప్రజలకు అరవై మూడు శాతము రిజర్వ్ డబ్బులు కూడా రిలీజ్ చేయవలసిందిగా ఏదో అరకొరగా ఐదు వందల వెయ్యి కోట్లు రిలీజ్ చేసేసి మేము బీసీలకు న్యాయం చేశాము, బీసీలకు ఎన్నో పదవులు ఇచ్చామంటని తోకలాంటి పదవులు ఇచ్చేసి మరి బెంగళూరు లాంటి పదవులన్నీ వాళ్ళు తీసుకున్నారు, పుంగనూరు లాంటి వాళ్ళు చిన్న చిన్న పదవులు మాకిస్తున్నారు. అవి కూడా దయాదాక్షిణ్యంతో ఎందుకు పనికిరాని వాళ్ళ యొక్క సేవకులకే ఇస్తున్నారు కానీ మరి బాగా ఆర్గనైజ్ అయిన సెక్టార్లకు మరి నాయకులకు ఇవ్వడం లేదు. మరి ఇప్పటికైనా కానీ మంచి నాయకులను, బీసీ నాయకులను సెలెక్ట్ చేసుకొని బీసీలకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిందిగా ఈ ప్రభుత్వాల్ని హెచ్చరిస్తున్నాము. Thank you one and all.